అందరికీ నమస్తే అండి. నా పేరు కాట్రగడ్డ భారతి. అధ్యక్షురాలుగా తెలంగాణ రాష్ట్ర శరీర అవయవదాతల సంఘం అధ్యక్షురాలుగా గత 12-13 సంవత్సరాల నుంచి అవయవదానం మీద, దేహదానం మీద, రక్తదానము, నేత్రదానం మీద మా సభ్యుల యొక్క సహకారంతో, గూడూరు సీతామహాలక్ష్మి గారి యొక్క సూచనలతోటి అనేక రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామన్న విషయం మీకు అందరికీ కూడా తెలిసినటువంటిదే. అయితే ఇటీవల మేము ఒక 5 సంవత్సరాల నుంచి కూడా నోటోలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మన స్టేట్లో కూడా అవయవదాతలకి వర్తించే విధంగా జీవో తీసుకురావాలని చెప్పేసి పదే పదే మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నతులు సమర్పించడం జరిగింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వము G.O. 124 అనేటటువంటి జీవోని తీసుకురావడం జరిగింది. ఆ జీవోలో ఉండేటటువంటి సూచనల ప్రకారంగా అవయవదాత ఎవరైతే అవయవదానం చేసి తాను మరణించాడో అలాంటి అవయవదాత అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతోటి జరగాలి అనేటటువంటి విషయం ఒకటి. రెండోది, ఆ అవయవదాత అంత్యక్రియల కోసము 10,000 రూపాయలు గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి అనేది రెండోది. మూడోది, ఆ కుటుంబ సభ్యుల్ని నేషనల్ ఫెస్టివల్స్ సందర్భంగా గౌరవించాలి అనేటటువంటిది ఒకటి. ఈ మూడు ప్రతిపాదనతోటి G.O. 124 అనేటటువంటి దాన్ని గవర్నమెంట్ రిలీజ్ చేసింది. అది రిలీజ్ చేసినందుకు గాను రాష్ట్ర ప్రభుత్వానికి మరియు వైద్య శాఖకి కూడా మేము మా సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇందులో ఉండేటటువంటి అంశాలన్నీ కూడా ప్రజలకి చేరువలోకి వెళ్ళాలి అని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతూ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.